ఏలూరులో నవంబర్ ఒకటి, రెండు, మూడు, నాలుగు తేదీలలో జరగబోయే ఐఎఫ్‌టీయూ రాష్ట్ర రాజకీయ తరగతులు మరియు రాష్ట్ర జనరల్ కౌన్సిల్ సమావేశాలను జయప్రదం చేయాలని ఐఎఫ్‌టీయూ నాయకుడు బి సోమయ్య పిలుపునిచ్చారు. పవర్పేట ప్రాంతంలో ప్రచారం నిర్వహించిన ఆయన ప్రజల నుంచి విరాళాలు సేకరించారు. కార్మిక వర్గ సమస్యల పరిష్కారం కోసం ఐఎఫ్‌టీయూ నిరంతరం పోరాడుతోందని, కార్యకర్తలను రాజకీయంగా చైతన్యపరిచేందుకు ఈ క్లాసులు నిర్వహిస్తున్నామని తెలిపారు. ఆర్థిక బలం లేని ఐఎఫ్టీయూకు ప్రజల మద్దతు ఇవ్వాలని కోరారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కార్మిక హక్కులను హరిస్తున్నాయని విమర్శించి వాటికి వ్యతిరేకంగా పోరాటానికి సిద్ధం కావాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర సహాయ కార్యదర్శి యువి, జిల్లా ప్రధాన కార్యదర్శి బద్దా వెంకట్రావు, నగర ప్రధాన కార్యదర్శి ఎర్ర శ్రీనివాసరావు, నాయకులు పల్లి గంగరాజు, నెహ్రూబాబు, విజయ్, రమణ, శ్రీను, అప్పారావు, వెంకటేశ్వరరావు, దుర్గారావు తదితరులు పాల్గొన్నారు.
సోదరి సోదరులారా, పట్టణ ప్రజలారా, నవంబర్ ఒకటో తేదీ నుండి నాలుగో తేదీ వరకు ఏలూరు నగరంలో జరుగుతున్న ఐఎఫ్‌టీయూ రాష్ట్ర రాజకీయ శిక్షణా తరగతులు, జనరల్ కౌన్సిల్ సమావేశాల జయప్రదం కోసం ఐఎఫ్‌టీయూ కార్మిక సోదరి సోదరులందరూ కూడా మీ వద్దకు విరాళాల కోసం వస్తూ ఉన్నారు. ఆశయ బలమే తప్ప ఆర్థిక బలం లేని కార్మిక సంఘం ఐఎఫ్‌టీయూ నిరంతరం ఉద్యోగుల, కార్మికుల, కష్టజీవుల, పేద ప్రజల సమస్యల పరిష్కారం కోసం పాటుపడే సంస్థ. ఈ సంస్థ యొక్క రాష్ట్ర స్థాయి రాజకీయ శిక్షణా తరగతులు ఉద్యమ కేంద్రమైన, జిల్లా కేంద్రమైన ఏలూరులో నిర్వహించడం జరుగుతూ ఉంది. వీటి జయప్రదం కోసం ప్రజానీకం, వ్యాపార వాణిజ్య వర్గాల వాళ్ళు, ఉద్యోగ కార్మికులు, శ్రామికులు అందరూ కూడా ఈ క్లాసుల జయప్రదం కోసం మీ వంతు విరాళాలు ఇచ్చి వీటి జయప్రదం కోసం సహకరించాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఏలూరు నగర ప్రజానీకం, పశ్చిమ గోదావరి జిల్లా, ఏలూరు జిల్లా ప్రజానీకం అందరూ కూడా ఆతిథ్యానికి పెట్టింది పేరు. మరి ఆ విధంగా రాష్ట్రం నలుమూలల నుండి దాదాపు ఐదు వందల మంది ప్రతినిధులు నాలుగు రోజుల పాటు ఏలూరు విచ్చేసి ఇక్కడ శిక్షణా తరగతుల్లో శిక్షణ పొందడం కోసం వస్తూ ఉన్నారు. వారందరికీ ఆతిథ్యం కోసం, వారందరికీ బస భోజనాల ఏర్పాటు కోసం, ఈ యొక్క విరాళాల సేకరణ కోసం మీ ముందుకు రావడం జరుగుతూ ఉంది. కావున నగర ప్రజానీకం మీ వంతు విరాళాలు, సహాయ సహకారాలు అందించి ఈ శిక్షణా తరగతుల జయప్రదం కోసం సహకరించాల్సిందిగా నగర ప్రజానీకానికి.